ఖడ్గం చక్రగదేశ్చ పరిఘాన్ శూలం శుండీం శిరః శంఖం సందధతీం కరైః త్రినయనాం సర్వాంగభూషారుతాం నీలాస్మజితమాస్యపాదదశికాం సేవే మహాకాళికాం యామస్తో శుభతే హరో కమలజో హంతుం మధుం కైటభం. శ్రీ Ujjaini Mahankali దేవాలయం సికింద్రాబాద్. అమ్మవారికి భక్తులు భోజనాన్ని సమర్పించేటటువంటి దాన్ని బోనం అని పిలుస్తారు. ఈ యొక్క బోనము ఎంతో భక్తి శ్రద్ధలతో తయారు చేసి అమ్మవారికి ఇంటి దగ్గరనే తయారు చేసుకొని మేళ తాళాలతోటి ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారు సమర్పించేదాన్ని బోనం అని పిలుస్తారు. అలాగే ఈ యొక్క బోనాల సందర్భంగా అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి అలంకరణ, సింహవాహిని బంగారు ఆభరణములతోటి అమ్మవారు వివిధ రకములైనటువంటి పట్టు చీరలతోటి దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటుంది. అలాగే జాతర రోజు ఉదయం తెల్లవారుజాము నాలుగు గంటలకు దేవాలయం తెరవబడుతుంది. తదుపరి అమ్మవారికి భక్తుల దర్శనార్థం దేవాలయం తెరవబడిచి ఉంటుంది. అలాగే ఈ యొక్క దేవాలయంలో ఉదయం అమ్మవారికి అభిషేక కార్యక్రమాలు, ఖడ్గమాల కుంకుమార్చన, స్వర్ణపుష్పార్చన జరుగుతూ ఉంటాయి. జాతర సందర్భంగా అమ్మవారికి వివిధ రకములైనటువంటి పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. షోడశోపచార పూజ కూడా జరగటం జరుగుతూ ఉంటుంది.
గురుగారు, అంటే సాధారణ దినాల్లో పోల్చుకుంటే ఇప్పుడు ప్రత్యేకంగా రంగం కార్యక్రమం నిర్వహిస్తారు. ఇక్కడ రెండో వారం బోనాల కార్యక్రమం కూడా ఉంటుంది. ఆ రోజు ఏమైనా అమ్మవారికి నిర్వహించాల్సిన పూజా కార్యక్రమాలు నిలుపుదల చేయడం జరుగుతుందా? ఎందుకంటే భక్తుల తాకిడి కూడా విపరీతంగా ఉంటుంది కదా. ఆ రోజు మరి ఎలాంటి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు?
అమ్మవారికి ప్రతి సంవత్సరము కూడా జాతర సందర్భంగా ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటలకు అమ్మవారి మహాహారతి ప్రారంభమవుతుంది. తదుపరి అమ్మవారికి పూజాక్రమాలు జరుగుతాయి. కానీ భక్తుల శాశ్వత పూజలు కానీ ఖడ్గమాల కుంకుమార్చన లాంటివి జరపబడవు. ఆ రెండు రోజులు కూడా అమ్మవారికి విశేషమైన పూజలు అంతరాయంలో మాత్రమే జరుగుతాయి. అలాగే అమ్మవారికి బోనాల సమర్పణ జరిగిన తర్వాత తదుపరి అమ్మవారికి దేవాలయంలో మాతంగేశ్వర అమ్మవారిని ఉంటుంది. మాతంగేశ్వర అమ్మవారి దగ్గర రంగం కార్యక్రమం చెప్పించడం జరుగుతుంది. పద్దెనిమిది సంవత్సరాల యువతి పచ్చికుండపై నిలబడి అమ్మవారిని ఆవాహన చేసుకొని దేశ భవిష్యత్తును చెప్పేటటువంటి ఈ కార్యక్రమాన్ని రంగమని పిలుస్తారు. ఈ రంగ రంగం కార్యక్రమంలో దేవాలయ భక్తులు, దేవాలయ అధికారులు అందరూ పాల్గొంటారు. అమ్మవారికి విశేషంగా జరిగేటటువంటి వివిధ పూజలలో భక్తులు పాల్గొని Ujjaini Mahankali మాణిక్యాలమ్మవారి యొక్క దివ్య ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం. సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.